J six News Telangana.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. జనగామ జిల్లా తరిగొప్పుల మండల్ బంజర్పల్లె విలేజ్ నుండి పాదయాత్ర కొనసాగుతుంది. పార్లమెంట్ సభ్యుడు బూర నర్సయ్య గౌడ్ గెలవాలని ఈ పాదయాత్ర చేస్తున్నాము. సెంట్రల్లో మళ్ళీ నరేంద్ర మోడీ రావాలి. ఎందుకంటే మన దేశం ఇంత సుమిష్కంగా ఉంది అంటే మన నరేంద్ర మోడీ వల్లనే. అదే కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళా ప్రధాని పప్పు ఏదైతే రా- రాహుల్ గాంధీ ఉన్నాడో, ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాత్రం సగం పాకిస్తాన్ అవుతుంది. ఒక్కసారి ప్రజలందరూ గమనించాలి. మళ్ళీ నరేంద్ర మోడీ ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతాడని ఈ పాదయాత్ర మేము కొనసాగుతుంది. జనగామ జిల్లా నుండి కొండగట్టు వరకు పాదయాత్రగా మినిమం ఒక పదిహేను మంది స్వాములతోటి మేము వెళ్తున్నాము. దీనికి మంచి పబ్లిక్ కూడా మాకు మంచి సహకరిస్తున్నారు. పాలభిక్ష చేపిస్తున్నారు, అరటి పండ్లు ఇస్తున్నారు. జై భారత్, జై హింద్, జై శ్రీరామ్.
Yeah.